తెలంగాణ వ్యాప్తంగా ఇవాళ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఆదిలాబాద్, కుమరంభీం జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. ఈ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. ఈ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఇక మిగతా జిల్లాల్లో తేలికపాటి వానలు కురుస్తాయి. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని వాతావరణ కేంద్రం ప్రకటించింది. కొద్ది రోజులుగా కురుస్తున్న వానలతో వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. ఇటు గోదావరి నది ఉగ్రరూపంగా ప్రవహిస్తోంది. తెలంగాణలోని అన్ని ప్రాజెక్టుల్లో జల కళ సంతరించుకుంది. జోరుగా వానలు కురుస్తుండటంతో వ్యవసాయ పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. ఇక తెలంగాణ వ్యాప్తంగా ఇవాళ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ఆదిలాబాద్, కొమరంభీం జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. ఈ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ను జారీ చేశారు. ఇక నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. ఈ జిల్లాలకు ఎల్లో అలర్ట్ ని జారీ చేశారు. ఇక వర్షాలకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి గోపాలకృష్ణను అడిగి తెలుసుకుందాం. గోపాలకృష్ణ,
ఎస్, తెలంగాణ వ్యాప్తంగా ముసురుగా వర్షం కురుస్తోంది. మొత్తం మూడు రోజుల పాటు ఈ మూడు రోజుల నుంచి కూడా ఇలానే వర్షాలు కురుస్తున్నటువంటి సందర్భం కనబడుతోంది. మరోవైపు మరొక రెండు రోజులు ఇలాంటి వాతావరణమే ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెప్తోంది. హైదరాబాద్తో పాటుగా తెలంగాణలో ఉన్నటువంటి జిల్లాల జిల్లాల్లో కూడా ఇలాంటి పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాల్లో కొన్ని ప్రాంతాలకి ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. కరీంనగర్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, ఆసిఫాబాద్, ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఇప్పటికే గత మూడు నాలుగు రోజులుగా ఇక్కడ ముసురుగా వర్షం పడుతూనే ఉంది. ఇక నిరంతరంగా కురుస్తున్నటువంటి వర్షాలతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. నాట్లు వేస్తూ పత్తి విత్తనాలు వేసుకుంటూ చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే తొలకరి వర్షాలు మొదట ఇబ్బంది పెట్టినా నారు పూర్తిగా ఎండిపోతుందనేటువంటి సందర్భంలో ఒక్కసారిగా వరుణుడు కరుణించడం, వర్షాలు ఏకధాటిగా సమృద్ధిగా కురుస్తూ ఉండడంతో రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. వ్యవసాయ పనుల్లో బిజీ బిజీగా గడుపుతున్నారని చెప్పుకోవచ్చు. ఇక పట్టణ ప్రాంతాల్లో మాత్రం ఈ వరుసగా కురుస్తున్నటువంటి ఏకధాటిగా పడుతున్న ఈ వర్షాలతో కొంత జవన జీవనం అయితే మందగించిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా హైదరాబాద్, కరీంనగర్, వరంగల్ లాంటి ప్రాంతాల్లో నీళ్లు ఎక్కడికక్కడ ఆగిపోతూ ఉండడం, అలాగే నిరంతరం ఏకధాటిగా వర్షాలు కురుస్తూ ఉండడంతో ట్రాఫిక్ సమస్యలు పెద్ద ఎత్తున ఏర్పడుతున్నాయి. మరో రెండు మూడు రోజుల పాటు ఇలాంటి సిచ్యువేషనే ఉండేటువంటి అవకాశం కనబడుతోంది. ఇప్పటికే ర్యాపిడ్ యాక్షన్ ఫోర్సెస్ కావచ్చు, ఆ మున్సిపాలిటీకి సంబంధించిన యాక్షన్ ఫోర్సెస్ కావచ్చు, ఇవన్నీ కూడా ఉన్నాయి. హైదరాబాద్ లెవెల్లో హైడ్రా ఇప్పటికే ఎక్కడైతే ముంపు ప్రాంతాల్లో ఆ ప్రాంతాల్లో మురుగునీటిని తొలగించడం, ఆగిపోతున్నటువంటి వరదను తొలగించేటువంటి ప్రయత్నాల్లో కనబడుతోంది. ఇప్పుడు జిల్లాల్లో కూడా ఇలాంటి సందర్భమే కనబడుతోంది. జిల్లాల్లో కూడా చాలా చోట్ల నీళ్లు ఆగిపోతూ ట్రాఫిక్ ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. ఇక సింగరేణి ప్రాంతంలో ముఖ్యంగా రామగుండం, మంచిర్యాల ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఓపెన్ కాస్ట్ గనుల్లో నీళ్లు నిండిపోయాయి. దీంతో బొగ్గు ఉత్పత్తికి తీవ్ర అంతరాయత కలుగుతుందని చెప్పుకోవచ్చు. గత మూడు రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాల నేపథ్యంలో ఉన్నటువంటి ఓసీపీల నిండా పూర్తిగా నీళ్లు నిండిపోయాయి. దీంతో పూర్తిగా అక్కడ బొగ్గు ఉత్పత్తికి అయితే అవాంతరం ఏర్పడిందని చెప్పుకోవచ్చు. సింగరేణిలో ఓసీపీలో ఉన్నటువంటి ఎనిమిది ఓసీపీల్లో కూడా పూర్తిగా నీళ్లు నిండిపోయాయి. దీంతో అక్కడ బొగ్గు వెలికి తీసేటువంటి ప్రయత్నాలు ప్రస్తుతం జరగట్లేదు. నీళ్లు నిండిపోవడం వల్ల ఓసీపీల్లో పనులు అయితే జరగడం లేదని చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా మరోవైపు ప్రాజెక్టుల్లోకి వరద ప్రవాహం కనబడుతూ ఉంది. ముఖ్యంగా ఎగువన కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా గోదావరి పూర్తిగా పోటెత్తుందని చెప్పుకోవచ్చు. ప్రాణహిత, ఇంద్రావతి నదులకు సంబంధించిన నీళ్ళన్నీ కూడా గోదావరిలో కలుస్తూ ఉండడం, దీంతో భద్రాచలం వైపుకు వెళ్తున్నటువంటి గోదావరిలో పెద్ద ఎత్తున ఉధృతి కనబడుతోంది. ఇటు ఎక్కడైతే కాళేశ్వరం దగ్గర నుంచి మొదలు పెడితే అటు దిగువన ఉన్నటువంటి భద్రాచలం వరకు కూడా గోదావరి ప్రవాహం తీవ్రంగా కనబడుతోంది. కానీ ఎగువ మహారాష్ట్ర నుంచి అలా కడెం అలాగే ధర్మపురి వైపు వస్తున్నటువంటి గోదావరిలో మాత్రం స్వల్పంగా గోదావరి ఉధృతి కనబడుతుంది. ఎగువ ప్రాంతాల్లో మాత్రం కొంత స్వల్పంగానే కనబడుతోంది. ఎస్ఆర్ఎస్పి ఎల్లంపల్లి కడెం ప్రాజెక్టుకి ఇప్పటికే స్థానిక పరిసరాల్లో కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా కొంత నీటి ప్రవాహం కనబడుతూ ఉన్నప్పటికీ ఎగువన కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా ఈ ఈ ప్రాజెక్టులకి కొంత నీరు చేరుతున్నటువంటి అవకాశాలు అయితే కనబడుతూ ఉన్నాయి. కానీ ఇటు ఎక్కడైతే మేడిగడ్డ ప్రాంతం ఉందో మేడిగడ్డకు మాత్రం పెద్ద ఎత్తున ప్రాణహిత కానీ ఇంద్రావతి నది నదుల కారణంగా అక్కడ గోదావరికి ఫ్లడ్ అయితే కనబడుతోంది. ఈ నేపథ్యంలోనే మేడిగడ్డ నుంచి మొదలు భద్రాచలం వరకు పెద్ద ఎత్తున గోదావరిలో ఉధృతమైనటువంటి వరద ప్రవాహం అయితే ఉంది. తెలంగాణ వ్యాప్తంగా మరొక రెండు మూడు రోజుల పాటు ఇలానే వర్షాలు కురిసే అవకాశం అయితే కనబడుతోంది.
Right Gopalakrishna, thank you.